మహాభారతంలో ఒక అద్భుతమైన కథ ఉంది. అది గురుభక్తి యొక్క మహిమ. ఆ కథానాయకుడు ఎవరో తెలుసా? అతడే ఏకలవ్యుడు. అరణ్యంలో నివసించే ఏకలవ్యుడు గురువుగా ద్రోణాచార్యుణ్ణి భావించాడు. కాని ద్రోణుడు కేవలం రాజకుమారులకే శిక్షణ ఇచ్చేవాడు. అప్పుడు ఏకలవ్యుడు ఏమి చేశాడు? అతను ద్రోణుని మట్టి విగ్రహం తయారుచేసి దాని ముందు సాధన మొదలుపెట్టాడు. రోజూ రాత్రింబగళ్ళు ఆగని సాధన ఫలితంగా ఏకలవ్యుడు అద్భుతమైన ఆర్చరీలో నిపుణుడయ్యాడు. ఒకరోజు ద్రోణుడు అక్కడికి వచ్చి చూశాడు. అతని ప్రతిభ చూసి ఆశ్చర్యపోయాడు. కాని తన శిష్యుడు అర్జునుడే గొప్ప ధనుర్ధారి కావాలని కోరుకున్న ద్రోణుడు ఏకలవ్యుడి వద్ద గురుదక్షిణ అడిగాడు. ఆ దక్షిణ ఏమిటంటే తన బొటనవేలు. ఏకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన గురువు మాటే పరమధర్మమని భావించి తన బొటనవేలిని నరికి గురుదక్షిణగా సమర్పించాడు. అతని ఆ త్యాగం చరిత్రలో నిలిచిపోయింది. ఏకలవ్యుడి కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. నిజమైన గురుభక్తి అంటే గురువు పట్ల నిస్వార్థమైన సమర్పణ. అది ఎంత కష్టమైనా ఎప్పటికీ వెనుకడుగు వేయకపోవడం. ఇలాంటి మహాభారతం, రామాయణం కథలు తెలుసుకోవడానికి ప్రతిరోజూ సాయంత్రం మా ఛానల్లో కలుద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యడం మర్చిపోవద్దు.